రాష్ట్ర రాజకీయాల్లో ఆయన లేడు కాబట్టి, రాజకీయాలు ఎక్కువ తెలియదు కాబట్టి, బహుశా తెలియక రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు. కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాలేదు. అయినా పార్టీలు ముఖ్యం కాదు, అన్యాయమైపోతున్న తెలంగాణని అగ్నికి ఆహుతైపోతున్న మాంసం ముద్దలుగా మారుతున్న పిల్లల చావులు మరణాలు చూడలేక తెలంగాణ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు. క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దాన్ని క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట, ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ విన్నాగా. మరి మాకు 60 ఏళ్ళు ఎట్లా మేము భరించినాం? పవన్ కళ్యాణ్ మాట్లాడడం మాత్రం నాకు ఒక తెలంగాణ వాదిగా చాలా బాధ వేసింది. బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
కోమటిరెడ్డి, నువ్వు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉండి నువ్వేం మాట్లాడుతున్నావు? పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్తే గానీ 2 రోజులు సినిమా ఆడిస్తావా, లేకపోతే సినిమా ఆడివ్వవా? నువ్వెవడు డిసైడ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి? నీకు తెలంగాణ వాదం ఎంత ముఖ్యమో ఆంధ్ర వాదం మాకంత ముఖ్యం. ఆంధ్రులుగా మేమందరం కూడా we stand with Pawan Kalyan గారు. పవన్ కళ్యాణ్ గారు వెనకాల మేమందరం కూడా ఆంధ్రులుగా నిలబడతాం. ఒక ఆంధ్ర నినాదంతో మా యువతంతా కూడా ముందుకు వస్తున్నాం. మీకు తెలంగాణ ఎంత ముఖ్యమో మాకు మా రాష్ట్రం అంత ముఖ్యం. మా రాష్ట్రం ఈరోజు అతలాకుతలం అయిపోయింది. తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత మా రాష్ట్రం ఈరోజు రాజధాని లేకుండా ఉండిపోయింది. మా రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకుడు పోరాటం చేస్తుంటే మీరెవరు మధ్యలో మా గురించి హేళన చేయడానికి? మీకు అసలు ఆ హక్కు ఎవడిచ్చాడు? పవన్ కళ్యాణ్ గారి సినిమా అడ్డుకునే హక్కు నీకు లేదు. సినిమాటోగ్రఫీ మంత్రి అయితే కావచ్చు, నువ్వు ఎవరైతే కావచ్చు, ఆయన సినిమాని వెంట్రుక వాసం కూడా అడ్డుకోలేవు నువ్వు. ఇది మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
దమ్ముతో మాట్లాడుతున్నా, సినిమాలు ఆపుతారా? ఆపు.